Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు recipe sponge cake, eggless sponge cake అనమాట. ఈరోజు మా అబ్బాయి బర్త్డే అయితే స్పాంజ్ కేక్ చేశాను. అది ఎంత ఫ్లఫీగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. దానికి ఎలా తయారు చేయాలో చెప్తాను. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండిని తీసుకొని ఒక జల్లుల్లో వేసుకొని పెట్టుకోవాలి. ఒక స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. అట్లాగే అర స్పూను సోడా ఉప్పు వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం జల్లించిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి మొత్తం ఈ పిండినంతా వేసేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం షుగరు ఒక కప్పు మైదా పిండికి అరకప్పు పైన షుగరు సరిపోతుంది. అట్లాగే అరకప్పు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు పెరుగు, ఈ మూడు మూడు భాగాలుగా తీసుకొని మిక్సీ వేసుకొని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని మనం పిండిలో వేసేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ ఒక స్పూన్ సరిపోతుంది, లేదా అర స్పూను వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇది చేసుకోవాలి. ఇట్లా మొత్తం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో తిప్పుకొని కొంచెం పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లారబెట్టిన పాలు కొంచెం కొంచెంగా పోసుకొని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది ఇట్లా స్పూన్తో బాగా బ్లెండ్ చేస్తే సరిపోతుంది, లేదా బ్లెండర్ ఉంటే బ్లెండర్తో అయినా చేసేసుకోవచ్చు. ఇట్లా మొత్తం మిక్స్ చేసేసేసుకొని ఇట్లా బ్యాటర్ని బాగా పలచగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ పలచగా కాదు, కొంచెం తిక్కగా చేసుకొని ఇలా మొత్తాన్ని తిక్కగా చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనము కేక్ బ్యాటర్ చేసే దాంట్లో ఒక స్పూను నెయ్యి కానీ లేదా బటర్ ఉంటే బటర్ కానీ వేసేసి బాగా అప్లై చేయాలి. ఇట్లా మొత్తం గిన్నె మొత్తం అప్లై చేసి కొంచెం మైదా వేసి పైకి మొత్తం అలా జల్లేసేసి గిన్నెని మొత్తాన్ని అటు ఇటు మొత్తం తిప్పాలన్నమాట. ఈ మైదా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూడాలి. అట్లా మొత్తం స్ప్రెడ్ చేసేసి మిగతా మైదా పిండిని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని ఆ గిన్నెలో వేసేసేసుకోవాలి. ఈ గిన్నెలో మొత్తం వేసేసుకొని ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత పైన మనం జీడిపప్పుల్ని డెకరేషన్ లాగా పైన వేసేసుకోవచ్చు. దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా, కిస్మిస్ కానీ బాదం పప్పు, పిస్తా ఏమన్నా ఉన్నా కానీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నెని మొత్తాన్ని ఒకసారి ట్యాప్ చేస్తే బుడగలు ఏమైనా ఉన్నా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం పొయ్యిని మీడియం మంట మీద ఉంచేసేసి ఒక కుక్కర్ పెట్టి సాల్ట్ వేసుకొని దానిపైన ఈ బ్యాటర్ మొత్తాన్ని ఒక స్టాండ్ మీద పెట్టేసుకోవడమే. ఈ పైన రబ్బరు విజులు తీసేసి తీసేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు థర్టీ ఆర్ ఫార్టీ మినిట్స్ మనం పొయ్యి మీద సన్న మంట మీద పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక కత్తితో ఇట్లా నైఫ్తో ఇలా అంటే అతుక్కోకుండా కింద పిండి ఏం అతుక్కోకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చిన తర్వాత మనం కత్తితో రౌండ్గా ఇట్లా సైడ్స్ మొత్తాన్ని నీట్గా కట్ చేయాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ప్లేట్ని ఇట్లా బోర్లా వేసేసి పైన దీన్ని ట్యాప్ చేసేసి ఇట్లా మనం గిన్నె పైకి తీస్తే కేక్ నీట్గా బాగా వస్తుంది, అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఎంత ఫ్లఫీగా వచ్చిందంటే కేకు చాలా బాగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్గా ఉండే sponge vanilla cake ready. Happy birthday to you, happy birthday to you Harshit.
Thank you అమ్మ.
ఓవెన్ బటర్ ఎగ్ లేకపోయినా ఈ కేక్ తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Super అమ్మా.